ప్రార్థన వీరునిగా ఉండడం ఎలా? మానవుని ఆధిపత్యాన్ని అర్థం చేసుకోవడం. తనను ప్రార్థించాలని దేవుడు మనల్నెందుకు కోరుతున్నాడు? దేవుడు నన్నెందుకు పిలిచి ప్రార్థించమని ఆజ్ఞాపించాడో అర్థం చేసుకోవడానికి నేను కొన్ని సంవత్సరాలు కష్టపడ్డాను. మనం ఎందుకు ప్రార్థించాలి? దేవుడు దేవుడే కదా. ఆయన తాను కోరుకున్న పనులు తానే ఎందుకు చేసుకోడు? మనం కూడా ఎందుకు రంగంలో దిగాలి? భూమి మీద జరిగే సంఘటనలకు మన ప్రార్థనలకు ఏమిటి సంబంధం? ఇలాంటి సమస్యలు నాలోనే కాదు, మీలో కూడా తలెత్తి ఉంటాయి. నా ప్రార్థనల ఫలితాలను, వాటి ప్రభావాన్ని నేను దైనందిన జీవితంలో చూశాను గనుక ప్రార్థన ద్వారా పనులు జరుగుతాయని నాకు తెలుసు, మీకు తెలుసు. అయితే దేవుడు ఆ ప్రార్థన కార్యక్రమంలో నాకెందుకు భాగమిస్తున్నాడు, మనకెందుకు భాగమిస్తున్నాడు నాకు తెలియదు. నిజంగా ప్రార్థనలోని ఉద్దేశం ఏమిటి? ఒకటవ భాగం, దేవుడు మానవునికి ఆధిపత్యం ఇచ్చాడు. యోహాను 5వ అధ్యాయం 25-26 వచనాలు ఈ మర్మాన్ని విప్పి నాలో ప్రార్థనను గురించి తలెత్తిన గందరగోళపు ప్రశ్నలకు జవాబులిచ్చాయి. ఆయన మనుష్య కుమారుడు గనుక తండ్రి అధికారం అనుగ్రహించెను అని యేసు చెప్పాడు. అక్కడ ఆయన దేవుని కుమారుడు గనుక అని ఉండాలని నేను అనుకున్నాను. కానీ ఆ వాక్యం అలా చెప్పడం లేదు. ఆయన మనుష్య కుమారుడు గనుక తండ్రి ఆయనకు అధికారం అనుగ్రహించెను అని ఆ వాక్యంలో ఉంది. అంటే అర్థం, ఆయన దేవుని కుమారుడు గనుక ఆయనకు అధికారం ఇచ్చెనని నేను అనుకున్నాను. కానీ బైబిల్లో ఉంది ఏంటంటే, ఆయన మనుష్య కుమారుడు గనుక ఆయనకు అధికారము తండ్రి అనుగ్రహించెను అని ఆ వాక్యంలో ఉంది. భూమి మీద అధికారం కలిగి ఉండడానికి యేసు ప్రభువు మనుష్య కుమారుడు ఎందుకు కావలసి వచ్చింది? జవాబు ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో ఉంది. దేవుడు మానవుణ్ణి ఒక ఉన్నతమైన ఉద్దేశంతో చేశాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురు గాకనియు పలికెను. భూమి అంతటి మీద మానవునికి ఆధిపత్యం, పరిపాలన దేవుడిచ్చాడు. ఆ ఉద్దేశంతోనే మానవుని సృష్టించాడు. దేవుడు అతన్ని ఈ భూమి మీద ముఖ్య అధికారిగా, సృష్టికి తలమానికంగా చేశాడు.
కీర్తనల గ్రంథంలో ఈ విధంగా దావీదు ధృవపరిచాడు. దేవుని ఉద్దేశంలో, ప్రణాళికలో మానవుని కున్న ప్రత్యేకమైన స్థానాన్ని గూర్చి చెప్తూ, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చి ఉన్నావు. అన్నిటినీ వాని పాదముల కింద నీవు ఉంచియున్నావు. కీర్తనల గ్రంథం 8 అధ్యాయంలో 4వ వచనం 6లో ఇలా అన్నాడు. దేవుని చేతి పనులన్నిటి మీద అధికారం చెలాయించడానికి మానవుణ్ణి దేవుడు చేశాడు. అతడు దాని మీద ప్రభుత్వం అధికారం చేయాలని దానికి ఏలికగా ఉండవలసిన వాడు. దేవుడు ఆ ఉద్దేశంతో దాని కొరకే మానవుణ్ణి సృజించాడు. కొత్త నిబంధన ఆ అభిప్రాయం ఇంకా విస్తృతపరచడం చూడవచ్చు. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు? మహిమ ప్రభావముతో వానికి కిరీటము ధరింపజేసితివి. నీ చేతి పనుల మీద వానికధికారం అనుగ్రహించితివి. వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. హెబ్రీ 2వ అధ్యాయం 6 నుండి 8 వచనాల్లో ఇలా ఉంటుంది. ఈ మాటలకు ఒక పవిత్రమైన విలక్షణ ఉంది. ఇవి మన జ్ఞానానికి అందనివి. దేవునితో సరి అయిన సంబంధం, సహవాసం కలిగిన వ్యక్తి యొక్క అధికార పరిధిలోకి రాకుండా ఏది విడిచిపెట్టలేదు.